హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రాజరాంపల్లి అంగట్లో అయితే ఉన్న బర్రెల ఉన్న గొడ్ల రేట్ అయితే తెలుసుకుందాం. మన వీడియో అయితే ఫస్ట్ ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. బర్రెలు మనయేనా? ఎన్ని బర్రెలను?
నాలుగు.
నాలుగు బర్రెలు. ఎంత చెప్తారు రేటు?
90 చెప్తున్నాను.
ఈ బర్రెకి ఎంత చెప్తారు?
90.
90. ఈ సూడిదా?
చూడు అది.
ఎన్ని రోజులలో ఈనుతుంది అన్న?
వారం.
వారం రోజులలో. ఇది?
ఇది ఈనింది.
ఈనింది.
మూడు మూడు ఇస్తుంది పాలు.
దుడ్డ దీందేనా?
దీనిదే.
ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
పూట మూడు ఇస్తుంది.
పూటకు? పూటకు మూడు. ఎంత చెప్తారు దీనికి?
70 చెప్తుంది.
75 చెప్తారు. దీనికి?
80.
80,000. ఇది సూడేనా? ఇది ఈనింది. ఇది ఎన్ని రోజులు అయ్యా ఈని?
వారం.
ఇది ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
మూడు మూడు ఇస్తుంది.
మూడు మూడు ఇస్తుంది. అది?
అది సూడిది.
అదెంత చెప్తారు?
దానికి 85.
85. తక్కువ అడగచ్చానా?
అడగచ్చు.
ఆ? అన్ని ఏ బర్రెకైనా అడగచ్చుగా. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి బర్రె రేట్ అయితే. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఏ ఊరన్న?
మరి అక్కడ చొప్పదండి దగ్గర గుండు తిరుమల.
తిరుమలపూర్, చొప్పదండి దగ్గర. నెంబర్ చెప్తావా?
949.
949.
24.
24.
56916.
ఓకే, కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. బర్రెలను అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది ఎన్ని ఈతలు ఈనిందన్న?
తొలితది.
తొలిత. ఇది?
సెకండ్.
సెకండ్. బర్రె మీదేనా? ఎంత చెప్తున్నారు రేటు? 40,000. ఎన్ని ఈతలు ఈనింది? నాలుగు ఈతలు. ఇది సూడియేనా? ఇది సూడియేనా? వారానికి ఇంతే. 40,000 చెప్తాను. ఎన్ని లీటర్ ఇస్తుంది? పొద్దుగల సాయంత్రం 4 లీటర్. ఏ ఊరే? పెద్దపల్లి. తక్కువ అడగచ్చా?
అడగచ్చు ఇక, అడుగు అంగడి కాబట్టి అడుగు ఉంటుంది.
ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఫస్ట్ చూసే ముందు అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బర్రె నీదేనా? ఎంత చెప్తున్నారు?
70.
ఎన్ని ఈతలు ఈనింది?
రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది?
మూడు మూడు ఇస్తుంది.
పొద్దుగాల సాయంత్రం.
ఎటు పంపుతాను? పంపు.
పంపుడు అదే యూట్యూబ్ ఛానల్ అది. బర్రె చూడండి ఫ్రెండ్స్. తక్కువ అడగచ్చారా మరి?
అడగచ్చు. ఆ 70 చెప్తే 70 అంటే వాళ్ళు అటు ఇటు.
ఆ. ఏ ఊరు బాబు?
రాజంపేట.
చూడదే.
చూడదే.
ఎన్ని రోజులు అయింది అది?
ఓ, 2-3 రోజుల్లో అంతే.
అంతేనా?
అంతే, ఆగదు. 4 రోజులు 5 రోజులు.
బాబు మీదేనా బర్రె? ఎంత చెప్తానా?
50.
50,000. చూడదా? ఎన్ని రోజులు అయింది అది?
వారం
వారంలో ఇంతది. ఎన్ని ఈతలు?
మూడు అవుతాయి.
మూడు ఈతే. ఈనాక ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు? పొద్దుగాల సాయంత్రం. పొద్దుగాల సాయంత్రం అయితే 5 లీటర్ ఇస్తుందట. ఎంత చెప్తాను? ఒకసారి మళ్ళీ చెప్పు బాబు, ఎంత చెప్తాను?
40.
40,000. అడగచ్చా తక్కువ కూడా? తక్కువ అడగచ్చా? ఏ ఊరు? పెద్దపల్లి. తక్కువ కూడా అడగచ్చారా? 40,000 అయితే చెప్తాను.
మొన్న దాకా అమ్మింది, 50 దాకా అమ్మింది, ఇప్పుడు అమ్ముతలేవు.
అరే నీదేనా? ఎంత చెప్తాను? ఆ? ఎన్ని ఈతలు ఈనింది? రెండో ఈత. అది మూడో ఈత. దుడ్డ దీనిదేనా? ఎంత చెప్తాను? 42. దానికి ఎంత చెప్తాను? 53. తక్కువ అడగచ్చానా బాబు మరి?
ఎంత రేట్ చెప్పే బాగా బాగా చెప్పదు.
మనదేనా? సూడు ఇది సూడుదేనా? గౌడు బర్రె అంటారు. గౌడు బర్రె.
85 కొంటావా?
ఎప్పుడు ఇందేనన్నా? ఇంకో 15 రోజులు పడుతుందా? ఎన్ని రోజులు పడుతుంది? వారం 15 రోజులు పడుతుందా? ఎన్ని లీటర్ ఇస్తుంది ఈనాక? ఎన్ని లీటర్ ఇస్తుంది? ఎన్ని లీటర్ ఇస్తుంది? మూడు మూడు ఇస్తుంది. ఎంత చెప్తాను? 90యా?
90,000 చెప్పు.
తక్కువ అడగచ్చా? ఏ ఊరే? 90,000 అయితే చెప్తాను, తక్కువ కూడా అడగచ్చట. గౌడు బర్రె. బాబు నీదేనా బర్రె ఇది?
నాదేనా?
ఎంత చెప్తాను రేటు?
85 చెప్తాను. 85.
85. ఎన్ని ఈతలు ఏంది?
ఒకటే అవుతుంది.
ఒక ఈతేనా? గౌడు బర్రెనా?
గౌడు.
ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
6, 6.5 ఇస్తాను.
6.
6.5
దుడ్డ దీందేనా?
దీన్ని.
ఆడదేమో కదా,
మొగదు. ఆడిదే.
ఆడదేనా?
ఆడిదే, ఆడిదే.
ఎంత అన్నావు? 90,000?
85.
85. తక్కువ అడగచ్చా ఇంకా?
అడుగు.
ఏ ఊరు బాబు?
మా గంగాధర రాజంపేట.
గౌడు బర్రె 80, 85 అయితే చెప్తాను.
5.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి బర్రె రేటు. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నవీన్ వచ్చింది.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.